ప్రకాశం జిల్లా దర్శి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారంలో ఉన్న వృత్తి ధర్మాన్ని పాటించి మానవత్వాన్ని చాటుకున్నారు. వృత్తిపరంగా వైద్యురాలైన గొట్టిపాటి లక్ష్మి నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్తుండగా ఓ అత్యవసర పరిస్థితి తలెత్తింది. కురిచేడు మండలం అబ్బాయిపాలెంకు చెందిన వెంకటరమణకు పురిటి నొప్పులు వచ్చాయి. సమయానికి గైనకాలజిస్ట్ అందుబాటులో లేక గుంటూరు లేదా ఒంగోలు తీసుకువెళ్లాలని వైద్యులు సూచించారు. అంత సమయం, ఆర్థిక స్తోమత లేని వెంకటరమణ కుటుంబ సభ్యులు అయోమయానికి గురయ్యారు. వెంటనే ఎన్నికల ప్రచారంలో ఉన్న గొట్టిపాటి లక్ష్మిని సంప్రదించారు. విషయం తెలుసుకున్న డాక్టర్ లక్ష్మి ఎన్నికల ప్రచారానికి విరామం ఇచ్చి గర్భిణి ఉన్న ఆసుపత్రికి వెళ్లారు. ఆపరేషన్ చేసి తల్లి బిడ్డను కాపాడారు. తల్లి బిడ్డ ఇద్దరూ క్షేమంగా ఉన్నారని గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. మానవత్వంతో వచ్చి ఆపరేషన్ చేసిన కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మిని వెంకటరమణ కుటుంబ సభ్యులు, నియోజకవర్గ ప్రజలు కొనియాడుతున్నారు.
ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మునీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.